సార్వత్రిక ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో శ్రీకాళహస్తి మండలంలోని అక్కుర్తి పోలింగ్ బూత్ నంబర్ 28 నందు రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు కూనాటి నాగరాజుపై వైసీపీ గుండాలు చేసిన దాడిని తీవ్రంగా ఖండించిన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్, పార్లమెంటు ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు అక్కుర్తిలోని కూనాటి నాగరాజు స్వగ్రామం నందు నాగరాజుని పరామర్శించి వైసీపీ గుండాల దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పార్లమెంటు అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి Kola Anand, assembly co convener Melagaram Subrahmanyam Reddy, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్వి రమణ, వేలవేడు ధర్మయ్య, మండల అధ్యక్షులు తేజోవతి, వేడం కృష్ణయ్య, మండల ప్రధాన కార్యదర్శులు నాగరాజు, సత్యనారాయణ, వెంకట సుబ్బయ్య, జీవి అమర్నాథ్, శివారెడ్డి, బిందు కుమార్, రవిచంద్ర, రామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఊదిపండి ఆమె ప్యాకెట్ మీదల్లా ఆమె వచ్చే మెడిసిన్ వేసి ఒక ఇంజక్షన్ వేసి
ఆమె మనకి
ఆమె చేసింది.
ఆమె చేసింది.
ట్రీట్మెంట్ చేస్తాం.
ఈ పొద్దేదిరా మమ్మల్ని చూస్తావా? ఒకప్పుడు మాది
అంతా వన్ సైడ్ వెళ్ళిపోతా ఉందనే ఒక ఫ్రస్ట్రేషన్ లోకి వచ్చేసారు. ఎక్కడ కూడా
చాలా జరిగినాయి కదా.
ఈ విధంగా దుర్మార్గంగా వాళ్ళు వ్యవహరించడానికి
ఉన్నారు పాపం. వాళ్ళు దెబ్బలు కూడా దెబ్బలే కదా.
వాళ్ళకి దెబ్బలే. నాకు పడాల్సింది ఆయన పడ్డాడు.
ఆయన
మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వరప్రసాద్ గారి నాయకత్వం, కోలానంద్ గారి నాయకత్వం, కోలానంద్ గారి నాయకత్వం.
ప్రజాసేవ చేయాలనే భావంతో రాజకీయాల్లో ఉంటూ మాకెంతో సన్నిహితులు మా బీజేపీ కాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోలానంద్ గారికి, కాళహస్తి నియోజకవర్గ మా బీజేపీ కుటుంబ సభ్యులకు, అలాగే మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలు తప్పనిసరిగా మార్పు ఎదురు చూస్తున్నారన్న విషయం ప్రాక్టికల్గా తెలిసిపోతుంది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలా, వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలా?
అవినీతి ఎక్కువైపోయింది, అహంకారం ఎక్కువైపోయింది, దురహంకారంతో రాజకీయం చేస్తున్నారు. అలాగే మద్యపానం ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా ఉంది, గంజాయి ఉంది, ఎక్కడ చూసినా తప్పుడు కేసులు. గత 75 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఇలాంటి అరాచకాలు జరిగినట్టుగా నేనైతే చూడలేదు, చదవలేదు. ఆ విధంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక్క అవకాశం ఏంటి, నాకు ఒక్క అవకాశం ఏంటి అని చెప్పి ఆ నిజ రాక్షస రూపం చూపించుకుంటూ వస్తున్నాడు గత 3 సంవత్సరాలుగా. ముందు తండ్రి లేనివాడు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రయత్నిస్తే మాలాంటి వాళ్ళందరం కూడా పార్టీ కొరకు ఎంతో కృషి చేసి ఒక్కొక్క ఇటుకు పెట్టి అది చేస్తే చివరికి వారు ఒక్క సొత్తులాగా వారితో పాటు ఒక 10 మంది మాత్రం ఉంటూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, లేదా పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, చంద్రగిరి ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తప్ప అక్కడ ఎక్కడ చూస్తేనేమో మధురెడ్డి, అక్కడేమో సాయిరెడ్డి, వీళ్ళు తప్ప ఎవరు ఉన్నట్టుగానే ఏమాత్రం కూడా లేదు. కనుక ప్రజలు కూడా చాలా విసిగి వేసారిపోయారు. ఈ విధంగా ఏ ఒక సామాజిక వర్గం వాళ్ళు ఈ విధంగా తయారైపోయి, అందులో అందరూ కూడా కాదు, కేవలం ఒక 20 కుటుంబాలు మాత్రం ఆయన సొంత సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళు అయిపోయారని చెప్పి అందరూ బాధతో మార్పుతో ఎదురు చూశారు. నిన్నటి జరిగిన ఎన్నికల్లో తేటతెల్లిగా తెలిసిపోయింది, ఎన్డీఏ కూటమికి ప్రజలంతా కూడా ఎన్నో విధాలుగా సహాయం చేయడానికి ముందుకు రావడం జరిగింది. అది చూసి ఓర్వలేకపోతున్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు. అలాగే చాలా తక్కువ కార్యకర్తలు కూడా తక్కువైపోయారు, ప్రజాదరణ తక్కువైపోయింది. కేవలం ఏదో సంక్షేమ పథకాలని చెప్పి పేద ప్రజలను మోసం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేయడం తప్ప తెలియలేదు వారికి. అది ఎంతసేపు మేము సంక్షేమ పథకాలు బటన్ అని చెప్పారు. అంత ప్రేమున్న వ్యక్తి అయితే ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పారు, 14 నుంచి చక్కగా సంక్షేమ పథకాలు అమలు చేయండి అంటే ఇప్పుడు 14,000 కోట్లు పేద ప్రజలకు ఇవ్వవలసిన సంక్షేమ పథకాలు ఇవ్వకోకుండా కాంట్రాక్టులకు ఇచ్చుకున్నారు. ఎక్కువగా వారికి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన వారు చూడండి, అంటే ఎంత హేళన అయిపోయిందో. నిన్న చాలా బాధాకరమైన సంఘటన జరిగింది, నా దృష్టికి తీసుకొచ్చారు. అన్ని పనుల్లో ఉన్నాం కనుక అంతే తప్ప మాది బీజేపీ ఎన్డీఏ కూటమి చాలా ఐక్యతతో ఉన్నాం, ఒక మాట మీద నడుస్తున్నాం. చంద్రబాబు గారు రాష్ట్రంలో వారు, పవన్ కళ్యాణ్ గారు మాకు నాయకులు. అలాగే దేశ స్థాయిలో మా ముగ్గురు కూడా తెలుగుదేశం వాళ్ళకి, జనసేన వాళ్ళకి, మాకు మా నాయకులు మోడీ గారు. చక్కగా ఒక కుటుంబంలాగా నడుస్తున్నాం, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మా మద్దతు తప్పనిసరిగా ఎవరైతే నాగరాజు గారికి, సుబ్బరామరెడ్డి గారికి ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరూ కూడా మేము తెలియచేస్తూ, మా మద్దతు తెలియచేస్తూ వారిని మాత్రం తప్పనిసరిగా అరెస్ట్ చేయాలా, తగు చర్య తీసుకోవాలా, ఎఫ్ఐఆర్లో సెక్షన్ను మాడిఫై చేయాలా, తగిన కేసులు పెట్టించాలా, పెట్టే వరకు మేము విడిచిపెట్టమని చెప్పి తెలియచేస్తూ మరొక్కసారి ఎన్డీఏ నాయకులకు, కార్యకర్తలకు మేమంతా కూడా కలిసి ఉంటాము, ఐక్యతతో ఉంటాము, ఎక్కడ ఏం జరిగినా ఒకటిగా ఉంటాము.
మీడియా సోదరులకి, పత్రికా సోదరులకు ధన్యవాదాలు. గౌరవనీయులు పెద్దలు, పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు, మళ్ళీ తిరుపతి పార్లమెంట్ నుంచి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా బరిలో దిగినటువంటి వెలగపల్లి వరప్రసాద్ గారు, సమావేశంలో ఉన్నటువంటి రమణ గారు, సుబ్రహ్మణ్య రెడ్డి గారు, గోపాల్ గారు, అమర్నాథ్ గారు, తేజవతి గారు, గోపాల్ గారు, అన్న వెంకటేష్ గారు, వాసు యాదవ్ గారు, మిగతా పార్టీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశము వైసీపీ అనేటువంటి వాళ్ళు రౌడీ పార్టీ అంటే రౌడీ పార్టీగానే నామకరణం చేసుకున్నారు వాళ్ళు నిన్న రోజు కూడా. ఎందుకంటే ఎక్కడ చూసినా దొంగ ఓట్ల కోసం బరి తెగించి గొడవలు చేయడం, ప్రజల్ని భయభ్రాంతులు చేయడం, అదేవిధంగా శ్రీకాళహస్తి రూరల్ మండలం అక్కుర్తి గ్రామ బూత్లో మా పార్టీ మండల అధ్యక్షుడు కూనాటి నాగరాజు మీద జరిగినటువంటి దాడి, సుబ్రహ్మరెడ్డి గారు ఆ గ్రామ పెద్దలు వారి మీద జరిగినటువంటి దాడి చాలా నీచమైనటువంటిది. ఎందుకంటే స్థానికేతరుడు అతను, చలపతినాయుడు రెడ్డి, అతను బూత్లోకి పోయేసి వస్తూ ఉంటే దాన్ని నిలదీశారు. వెంటనే అతన్ని తిరగబడి దాడి చేయడం, వారి అన్న సుబ్రహ్మణ్యం, ఇలాంటి వ్యక్తులందరూ కూడా వైసీపీకి మరి దొంగ ఓట్ల కోసం భయభ్రాంతులు చేసేయడం పోవడం, అది పెద్ద గొడవ జరగడం, మా కార్యకర్తలకి గొడవలు దెబ్బలు తగలడం, వెంటనే నేను 10-15 నిమిషాల్లో టౌన్లో నుంచి ఆడికి వెళ్ళడం, మరి అక్కడ పోలీసు రూరల్కి సంబంధించి ఇన్స్పెక్టర్ అజయ్ కుమార్, అతని ప్రవర్తన చాలా నీచమైనటువంటిది. ఎందుకంటే అజయ్ కుమారు వైసీపీ కార్యకర్త, అతను సర్కిల్ ఇన్స్పెక్టర్ కాదు. అతను వైసీపీ కండవా వేసుకొని, వైసీపీ చొక్కా తగిలించుకొని శ్రీకాళహస్తి రూరల్లో గత 2 ఏళ్ళుగా పనిచేస్తున్నాడు. అతను ఎన్నికలకు కూడా అతను వద్దని చెప్పాము ఎన్నికల కమిషనర్ కూడా, కానీ అతను మళ్ళీ ఉండడం, అతను బుద్ధి చూపించాడు. నేను వైసీపీ కుక్కని, నేను వైసీపీ కుక్కని అని చెప్పి అతను పాపం అతను నిజాయితీ నిరూపించుకున్నాడు. మధుసూదన్ రెడ్డి ఇంట్లో కుక్కని నేనని చెప్పి అతను నిజాయితీ నిరూపించుకున్నాడు. అతను ఎవరు? అజయ్, ఇన్స్పెక్టర్ అజయ్. అతను నేను చూసేంత వరస్ట్ ఆఫీసర్. అతను నేను చూసా, అధికారులు ఉంటే అధికారులు కొమ్ము కాస్తారు, అది వేరే, కానీ ఇంత దిగజారుడు కొమ్ము కాసే వ్యక్తి. ఎందుకంటే బూతులో దెబ్బలు తిని మా నాయకుడు నాగరాజు ఆడ పడి ఉంటే మరి కనీసం అతను నేను ఫోన్ చేస్తే ఇదే చిన్న గొడవ ఆనంద్ అంటాడు అతను నాకు, ఆనంద్ గారు అన్నాడు. నేను చెప్పా, ఏం చేస్తా అంటే అన్న అంటే చంపేస్తే గొడవ, కొడితే గొడవ కదా అని చెప్పి నేను కూడా అతన్ని తిరగబడి మాట్లాడడం జరిగింది. దాంట్లో ఏమి ముదిగారం పెట్టలేను. ఇప్పుడు కూడా మా పెద్దలు వరప్రసాద్ గారు అభ్యర్థి గారు వచ్చి మరి నాగరాజు వారి ఇంటికి వెళ్ళి ఆయన్ని ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించి, అదేవిధంగా ఇంకొక వ్యక్తి దెబ్బతిన్నటువంటి వ్యక్తి సుబ్రహ్మరెడ్డి గారిని వారిని వారి కుటుంబాన్ని పరామర్శించి రావడం జరిగింది. ఏదైనా కానీ ఎప్పటికీ ఇటాటి ఎదవలు కాబట్టి వైసీపీ వెధవలు, అందుకే భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా మరి డీజీపీ గారిని, మరి అంతకుముందు ఉన్నటువంటి రాజేందర్ రెడ్డి గారిని ట్రాన్స్ఫర్ ఎందుకంటే మార్చిన డీజీపీ ఉన్న ఇంత అరాచకం చేసిన వ్యక్తులు, అదే పాపం ఆయన ఉంటే కూడా, ఆ డీజీపీ ఉన్నా కూడా, రాజేందర్ రెడ్డి ఉంటే కూడా.